ఒకానొకప్పుడు పరమశివుడు ఏం చేశాడంటే చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క ఒక మెడ గిల్లేశాడు. ఇలాగా ఐదు కంఠాలు ఉండేవి బ్రహ్మగారికి. ఎవరు గిల్లినవాడు? నకేభ్య సంత్రస్యన్, పెద్ద త్రిశూలం పెట్టి పొడవలేదు, పెద్ద యుద్ధం చేయలేదు, పెద్ద ఢమరుకం వాయించలేదు, నందివాహనం ఎక్కి రాలేదు, నంది రెంకె వేయలేదు. ఇలా కూర్చున్నవాడు ఇలాగే గిల్లేశాడు. ఏం చేశాడని బ్రహ్మగారు అంటే, అది శంకర భగవత్పాదుల యొక్క రచనా వైచిత్రి. ఆయన ఏం చేశాడో చెప్పక్కర్లేదు, ఇలాంటి తప్పు చేసిన వాడిని ఒకడిని చెప్పారు. నకేభ్య సంత్రస్యన్ ప్రథమమధనాదంధకరిపో. అంధకాసురుడని ఓ రాక్షసుడు, హిరణ్యాక్షుడు కొడుకు. ఆయన ఒకప్పుడు అమ్మవారిని మోహించాడు. వాడెందుకు మోహించాడు అంటే వాడి చావు వాడు తెచ్చుకోవడానికి మోహించాడు. అందుకే ఆవిడ మహిషాసుర మర్దని. అర్థం లేని కామం అణిగిపోయి ధర్మబద్ధమైన కామం కలగాలంటే ఆవిడ పాదం పట్టుకోవాలి. ఆయన చతుర్ముఖ బ్రహ్మగారిని నాకు చావు లేకుండా వరం ఇమ్మని అడిగాడు అంధకాసురుడు. ఆయన అన్నాడు, అలా కుదరదు, ఎవరైనా గిట్టవలసింది, ఇంకొక మాట అడుగన్నాడు. ఆయన అన్నాడు, ఏ ఆడదాన్ని చూసేటప్పటికి మూడు లోకములు అమ్మా అని పిలుస్తాయో, ఏ ఆడదాన్ని ఎవ్వడూ నేను మగవాణ్ణన్న భావనతో కామించడో, ఏ ఆడదాన్ని కామించిన కారణానికి నేను చచ్చిపోతానో, అలాంటి ఆడదాని ఎందు నాకు అనురక్తి కలిగితే చచ్చిపోయేటట్టు అనుగ్రహించాను. తథాస్తు అన్నాడు. ఎవరావిడ? లోకజనని. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. హిమవత్ పర్వతంలో ఆ తల్లి శంకరుడు తనలో తాను రమిస్తూ తపస్సులో ఉండగా పరిచర్య చేస్తోంది. బుద్ధి వక్రించింది. బుద్ధి కర్మానుసారిణి. నాశనమయ్యే కాలానికి అలాంటి బుద్ధులు పుడతాయి. ఎవడో మంత్రి ఒకడు చూశాడు, బహుసుందరాంగి పరమశివుడికి పరిచర్య చేస్తోంది, ఆయన తపస్సులో ఉన్నాడు. ఆ ఆయనకెందుకు అటువంటి ఆడది, నువ్వు గ్రహించు. వెంటనే రాయబారం పంపాడు, నిన్ను భార్యగా స్వీకరిస్తానని. అమ్మవారు ధూర్తుడా, ఇది నీ మరణానికి కారణమవుతుందిరా అంది. వాడు వినలేదు. ఆఖరికి పరమశివుడి మీద యుద్ధానికి వెళ్ళాడు. అంధకాసురుడు అంటే ఎంత గొప్పవాడో తెలుసా? నందీశ్వరుడు ఓడిపోయాడు, వీరభద్రుడు ఓడిపోయాడు ఆయనతో యుద్ధంలో. ఓడిపోతే పరమశివుడు కళ్ళు తెరిచాడు. ఏమిట్రా అల్లరి అన్నాడు. పార్వతీదేవిని మోహించేటండి వీడు పెళ్లి చేసుకుంటాట్టు వచ్చాడన్నారు. ఎంత ధూర్తమైన కోరికరా, ఇప్పుడు నేను తపస్సులోంచి లేచి వీడితో నాకు యుద్ధం ఏమిటి అని ఆ పక్కనున్న త్రిశూలం చేసి ఇలా అన్నాడు. వాడు దానికి పొడుచుకుపోయాడు. తీసి పక్కన పెట్టి ఆయన మళ్ళీ తపస్సు చేసుకుంటున్నాడు. ఇప్పుడు వాడు ఒంట్లో ఉన్న నెత్తురంతా కారిపోయింది. కారిపోయిన తర్వాత సామగానం చేశాడు, సామవేదం పలికాడు. త్యాగరాజస్వామి అంటారు కదూ, నాదతను మనిషం శంకరం నమామి మే మనసా శిరసా. ఎవరు ఆ నాదతను మనిషం శంకరం అంటే మోదకర నిగమోత్తమ సామవేద సారం వారం వారం అంటారు. మోదకర సంతోషపెట్టగలిగినటువంటి నిగమోత్తమ సామవేద సారం వారం వారం. వారం వారం అంటే ఏడు రోజులకు ఒకసారిని కాదు, అస్తమానం అస్తమానం అని. వారం వారం ఎవరికి నమస్కారం చేస్తాను అంటే మనస్సుకి శాంతినివ్వగలిగినటువంటి సామవేదము ఎదురుగుండా రాశీభూతమైతే అదే శంకరుడు. నాదతను మనిషం శంకరం, ఆయన శరీరమే నాదము. అటువంటి శంకరుడికి నమామిమే మనసా శిరసా, నేను మనస్సుతో శిరస్సుతో నమస్కరించుతున్నాను అంటారు త్యాగరాజస్వామి. అటువంటిది ఆ సంగీతం, ఆ స్వరాలు కూడా ఆయన ముఖాల్లోంచి వచ్చినవే. అందుకే సద్యోజాతాది పంచవక్త్రజ వర సరిగమని వర సరిగమని విద్యాలోలం విదళిత కాలం విమల హృదయ త్యాగరాజ పాలం నాదతను మనిషం శంకరం నమామి మే మనసా శిరసా అంటారు. సద్యోజాతాది పంచవక్త్రజ వర సరగ సరిగమని విద్యాలోలం, స రి గ మ ప ద ని అనబడేటటువంటి ఏడు స్వరములు సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములనేటటువంటి ఏ శంకరుని యొక్క ఐదు ముఖములలోంచి వస్తే సంగీతమైందో సామవేదమైందో అటువంటి మళ్లీ ఈ స్వరముల చేత లోలుడై సంతోషించేటటువంటి శంకరుడికి మనసా శిరసా కీర్తన చేత వాక్కుతో నమస్కరించుతున్నాను అంటారు త్యాగరాజస్వామి. అలా వెనక్కి రండి. ఈ అంధకాసురుణ్ణి త్రిశూలం పెట్టి పొడిచి అక్కడ పెడితే వాడి శరీరంలో నెత్తురంతా ఓడిపోయిన తర్వాత వాడి మదం పోయింది. పోయి సామగానం చేశాడు శంకరుడి మీద, ఆయన సంతోషించాడు. అలా అంధకాసురుడు ఏ దోషం చేశాడో అటువంటి దోషం ఒకప్పుడు బ్రహ్మగారు చేశారు. చేస్తే పరమశివుడు చూశాడు, గమనించాడు. ఓహో ఐదు ముఖాలున్నాయి అనుకుంటున్నాడు బ్రహ్మగారు. ఒకప్పుడు బ్రహ్మగారికి ఐదు ముఖాలుండేవి, పరమశివుడికి ఐదు ముఖాలు. ఏమిటి తేడా నాకు ఆయనకి ఇద్దరికి ఐదు ముఖాలేగా? అందుకని కించిత్ చూడకూడని చూపు ఒకటి చూశాడు ఒక ఒకానొక సందర్భంలో. ఇప్పుడు దానికి ప్రసక్తి ఎందుకు? శంకరుడు ఆలోచించాడు, ఓహో ఐదు తలకాయలు నాకు, ఐదు తలకాయలు ఆయనకి ఇదే లెక్క కట్టుకున్నాడు అని, నువ్వెంతటి వాడివో ఇప్పుడు చూస్తానని ఇలా గిల్లేశాడు. ఏం పెద్ద కష్టపడలా, చతుర్ముఖ బ్రహ్మగారితో పెద్ద యుద్ధం ఏం చేయలే. ఆహా అని ఇలా చూశాడు, చూడకూడని చూపు చూశావే అని ఇలా గిల్లాడు. అందుకే అమ్మవారి పట్ల ఒక్కసారి చూడకూడని చూపు చూసినా అలా చూసిన వాడని తెలిసిపోతుంది. ఎందుకో తెలుసా? కుబేరుడికి మెల్లకన్ను అందుకే వచ్చింది. అందరూ మామూలుగా ఉంటే కుబేరుడు ఒక్కడు మెల్లకన్నుతో ఉంటాడు. ఎందుకుని అంటే ఒకప్పుడు అమ్మవారిని చూడకూడని చూపు చూశాడు, చూసినందుకు కన్ను మెల్లయింది. కాబట్టి నకేభ్య సంత్రస్యన్ ప్రథమ మథనాదంధకరిపో ఆయన టక్కన తలకాయ గిల్లేశాడు. ఇప్పుడు ఏమంటే యుద్ధం చేస్తే ఏదో ఓ రెండు మూడు నెలలు యుద్ధం జరిగి ఇద్దరి మధ్య పెద్ద యుద్ధం అయితే ఓ తల తెంపాడు అనుకోండి, ఇంకా రెండో తల తెంపడానికి మళ్ళీ ఇంకో రెండు మూడు నెలలు పడుతుంది యుద్ధం. కానీ ఆయన ఏం పెద్ద యుద్ధం చేయలేదు, ఇలా అన్నాడు. ఇలా అన్నవాడు ఊరుకుంటాడని ఏమి నమ్మకం, మళ్ళీ ఇంకోటి ఇలా అంటే. అది శంకరాచార్యుల వారి కవిత్వంలో గొప్పతనం. ఎక్కడ చెప్పరు బ్రహ్మగారు ఏం దోషం చేశారో. అంధకాసురుడి విషయం చెప్పి అలా అని ఊరుకున్నారు. నేను అలాగే చెప్పాలి, అంతేగాని ఇంకంతకన్నా ముందుకు నేను వెళ్ళకూడదు. శంకరులు ఎలా చెప్పారో అలాగే చెప్పాలి. కాబట్టి నకేభ్య సంత్రస్యన్ ప్రథమ మథనాదంధకరిపో. ఇలా గిల్లేసినప్పుడు అమ్మా ఇలా పొడవడం యుద్ధం కాదుగా, ఇలా అన్నవాడు మళ్ళీ ఇలా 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 అన్నాడు అనుకోండి, ఐదు తలకాయలు పోతాయి. అందుకని ఒక తలకాయ ఇలా గిల్లేగానే ఆయనకు అర్థమైంది ఆయన ఎంత శక్తివంతుడో. ఒరే యుద్ధం కాదురా, గిల్లే అవతల పారేస్తాడంతే గోళ్లతో. అమ్మ బాబోయ్ ఇప్పుడు ఎవరు నాకు రక్షణ అని చూశాట. చూసేటప్పటికి ఎవరు కనపడ్డారంటే మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం. తామర తీగ ఇలా వచ్చి చివర తామర పువ్వు పూస్తుంది. అలా అమ్మవారి చేతులు ఇలా తామర తీగల్లా ఉంటే ఈ చివర అమ్మవారి చెయ్యి తామర పువ్వులా ఉందిట. వెంటనే బ్రహ్మగారు బ్రహ్మగారికి అమ్మవారికి ఉన్నటువంటి ఒక సంబంధం అర్థమయ్యేటట్టుగా తలెత్తి చూశాట. ఏమిటది? సరసిజ భవస్తౌతి వదనైహి. అది శంకరుల యొక్క వాంగ్మయం అంటే అలా ఉంటుంది. అమ్మా నీ చెయ్యి తామర పువ్వులా ఉంది, నేను తామర పువ్వులోంచి పుట్టాను, మన ఇద్దరికీ ఓ అనుబంధం ఉంది కదా, మన ఇద్దరిది తామర పువ్వు సంబంధం. నీ చెయ్యి తామర పువ్వు అయితే నేను తామర పువ్వులోంచి పుడితే నీకు కొడుకు లాంటి వాడిని కాను, బిడ్డను రక్షించుకోవద్దు, నాన్నగారు గిల్లి పారేశారో తలకాయ మిగిలిన కూడా గిల్లేస్తాడో ఏమిటో అని ఆయన ఏం చేశాడంటేట, సరసిజ భవస్తౌతి వదనై చతుర్ణాం శీర్షాణాం సమభ సమమభయహస్తార్పణ ధియా. అమ్మవారు చతుర్బాహువులతో ఉంటుంది కదా, ఈ నాలుగు తలకాయలు అమ్మవారి నాలుగు చేతుల కింద పెట్టేశాట గబగబా పెట్టేసి కూర్చున్నాడు. శంకరుడు ఒకటి గిల్లి ఇలా చూశాడు, ఏవి? నాలుగు తలకాయల మీద అమ్మవారి నాలుగు చేతులు ఉన్నాయి. నవ్వి చేతి ఇలా తీసేశాడు, మిగిలే నాలుగు తలకాయలు. అమ్మా నీ రక్షణ అటువంటిది, ఏం అడగలేదు బ్రహ్మగారు. అమ్మా తామర పువ్వులోంచి పుట్టాను, నీ చేయి తామర పువ్వు అమ్మా అన్నట్టుగా ఇలా చూశాడు, అర్థం చేసుకుంది. నాలుగు తలకాయల మీద నాలుగు చేతులు ఎట్టింది, అంతే ఊరుకున్నాడు శంకరుడు. నాలుగు తలకాయలు మిగిలి. ఎంత రక్షణ శక్తి అమ్మా నీది, బ్రహ్మగారిని అలా రక్షించావు కదమ్మా, లేకపోతే ఉండునా, లేకపోతే ఓ తలకాయ ఉండునో రెండు తలకాయలు ఉండునో. ఎంత అనుగ్రహించావమ్మా నిజంగా, ఎంత వాత్సల్యమమ్మా నీది, ఎంత కారుణ్యమమ్మా నీది. చెప్పకుండా చెప్తారు శంకర భగవత్పాదులు.